స్కూల్లో కిడ్స్కి యాక్టివిటీ అంటే వర్క్ అయితే పేరెంట్స్కే కదా, అలాంటి ఒక స్టోరీయే ఇది. రిధికి స్కూల్లో కాస్ట్యూమ్ పెరేడ్ ఉంది. సో ఏం కాస్ట్యూమ్ వేద్దామా అని థింక్ చేస్తూ ఉన్నాము. That two readymade costumes అయితే వేయకూడదని చెప్పారు. అలా థింక్ చేస్తూ ఉంటే రిధి ఏమో డైనోసార్ కాస్ట్యూమ్ కావాలని అడిగింది. ఇక కూతురు అడగాలే కానీ నాన్నలు అస్సలు కాదన్నారు కదా. మార్నింగ్ నైన్కి స్టార్ట్ చేస్తే నైట్ టెన్ అయ్యిందనమాట మొత్తం కంప్లీట్ అయ్యేసరికి. మనమైతే జస్ట్ హెల్పర్ మాత్రమే. మెయిన్గా చేసింది అయితే మొత్తం రమేషే. తనకైతే చాలా పేషెన్స్ అండ్ క్రియేటివిటీ ఉందన్నమాట. సో మనం అసిస్టెంట్ వర్క్ అయితే చేసాము. మేమిద్దరం చేస్తూ ఉంటే రిధి మధ్య మధ్యలో వచ్చి వర్క్ ఎంతవరకు అయింది అని చెప్పి అయితే చెక్ చేస్తూ ఉంది. మొత్తం అయిన తర్వాత ఫైనల్ అవుట్పుట్ ఎలా ఉందో మీరైతే నాతో షేర్ చేసేసుకోండి.
నా చిన్నారి కూన, మరి నాకైనా ఎవరే నీకన్నా, నీ ప్రాణాలకు ప్రాణానై ఉన్నా.